Welcome to H M nine news. ప్రస్తుతం మనం హైదరాబాద్లో మియాపూర్ ఒక టీ స్టాల్ దగ్గర ఉన్నామండి. అంటే ప్రధానంగా ఈరోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే ఓటింగ్ శాతం తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే తగ్గడానికి ప్రధాన కారణం ఏమి వినిపిస్తుంది అంటే యూత్ రెస్పాన్స్ అవ్వట్లేదు, యూత్ బయటికి వస్తే రావట్లేదు, యూత్ వచ్చి ఓటు వేయట్లేదు. అసలు యూత్ అనేది ఓట్లు ఎందుకు వేయట్లేదు అసలు అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దామండి. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రమేష్ అండి.
రమేష్. ఈరోజు హైదరాబాద్లో ఓట్లు ఉన్నాయి కదండి, ఓటు శాతం తగ్గిందని ఐడియా ఉందా మీకు?
అంత ఐడియా లేదండి. పబ్లిక్ అయితే తగ్గారండి.
అదే ఎందుకు అనుకుంటున్నారు, ఎందుకు ఓటింగ్ శాతం ఎందుకు తగ్గింది అనుకుంటున్నారు మీరు?
ఓటింగ్ శాతం తగ్గడానికి నేను అనుకోవడం కరోనానే ఒకటి అనుకుంటున్నానండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అనేది కరెక్ట్గా లేదండి. ఎందుకు లేదంటే మనకి ఇంతకుముందు కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో ఒక ముప్పై ఐదు కేసులు నలభై ఐదు కేసులు ఉన్నప్పుడు బయటకు వస్తేనే పోలీసులు పిచ్చ కొట్టుడు కొట్టారు, మామూలు కొట్టలేదు. అలా తన్నుల తిన్నాల్లో నేను కూడా ఒకడిని. ఇప్పుడు ఈరోజు ఇన్ని కేసులు పెరిగినాయి, ఇంత పబ్లిక్ భయంకరంగా తిరుగుతున్నారు. మరి ఇట్లాంటి టైంలో కూడా వీళ్ళు ఎలక్షన్లు అనేది జరిపారండి. ప్రతి ఒక్కరికి అది ఒకటి మైండ్లో ఉందండి నేను అనుకోవటం, నా మైండ్లో కూడా అదే ఉంది. వీళ్ళ అవకాశాల కోసం అంటే విడిగా తిరుగుతానన్నప్పుడు ఏమన్నా తిరగనేలేదు, ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఈరోజు వాళ్ళ అవసరాల కోసం జనాల్ని ఇంట్లో నుంచి పిలుస్తున్నారు. మరి ఇది ఏ రాజకీయం ఏంటో మరి మరి నాకైతే తెలియదు. అది
ప్రధానంగా అంటే పెద్దవాళ్ళు వేస్తున్నారు, యువతనే రావట్లేదు బయటికి, యువతనే వేయట్లేదు. అంటే యువత భారీ భారీ మెసేజ్లు పెడతారు, యూట్యూబ్లో చాటింగ్ చేస్తారు, నాయకులు మారాలి అనే క్వశ్చన్స్ మెసేజ్లు ఇస్తూ ఉంటారు కదా. ఇట్లాంటి చక్కని అవకాశం వచ్చింది మనం మార్చుకోవడానికి, మన అవకాశాన్ని మనం వినియోగించుకొని ఓటు ద్వారా చెప్పొచ్చు కదా అని అంటారు కదా. ఇట్లాంటప్పుడు ఓటు వేసి వేసుకొని మన నాయకుని మనం ఎన్నుకునే అవకాశం వచ్చినప్పుడు వేసి వేయొచ్చు కదా అని ప్రధాన కారణం. దాని మీద
యూత్కి అంత ఇంట్రెస్ట్ లేదండి రాజకీయాల మీద. సరదాగా పెట్టడం మీద పోస్టులు అయితే పెడతారండి, కానీ వీటికి వచ్చేపాటికి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దీన్ని కలవ చేసుకుంటారు. యూత్ అనేది వాళ్ళకి ఒక సరైన అవగాహన అనేది లేకుండా పోయిందండి. ఇప్పుడు నేను అనుకోవటం అయితే వాళ్ళకి ఎంతసేపటికి ఎంజాయ్ చేయాలని అదే ఒక కోరిక ఉంటుంది. కానీ దీని గురించి పర్టికులర్గా వెళ్ళాలి, ఓటేయాలి అంటే వాళ్ళకి గవర్నమెంట్ ఏదైనా చేస్తే వాళ్ళ జాబుల పర్పస్గా కానీ ఏదన్నా కానీ, ఏ గవర్నమెంట్ అయినా కానీ, అది కేంద్ర ప్రభుత్వమే కానీ మన తెలంగాణ కానీ, వాళ్ళకి ఏదైనా ఒక చక్కని దారి చూపించున్నడితే ఈ కరోనా టైంలో కానీ అనేక విషయాల్లో కానీ ఉద్యోగాల పరంగా కానీ చేస్తుంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండేదండి. అంటే మనం చేయటం వల్ల ఇలాంటివి వస్తాయి లేదంటే అని నేను అనుకోవడం అయితే అవి కూడా యూత్కి అందుబాటు గవర్నమెంట్ లేదండి. అందువల్ల అంత ఇంట్రెస్ట్ ఎవరు చూపించలేదండి. ఎందుకంటే వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు ఉంటున్నారనేది ఒక అవగాహన.
అంటే ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు యువత రాజకీయం వైపు రావాలి, యువత రాజకీయం వస్తే దేశ భవిష్యత్తు భవిష్యత్తు మారుతుంది అని కూడా ఒక మెసేజ్ ఇస్తున్నారు. అట్లాంటప్పుడు యువత ఆలోచించి ముందుకు వస్తేనే కదా మన దేశ భవిష్యత్తు మారేది. దాని మీద మీరేమంటారు?
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవేనండి. యువత రావాలండి, రావాలి, తెలియాలి.
కానీ మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపట్లేదండి. ఒక చాటింగ్లో ఆటోలో పెట్టే అంత మెసేజ్ ఫాస్ట్గా పెట్టినంత ఈజీగా మరి ఎందుకు వచ్చి ఓటేయడానికి కూడా వెనక ముందు అవుతున్నారు. అది తల్లిదండ్రుల లోపమని నేను అనుకుంటానండి. తల్లిదండ్రులు చెప్పాలి పిల్లలకి, వెళ్ళాలి నాన్న, వెళ్ళి మంచి చేరుకోవాలి అన్నీ చెప్తారు. కానీ ఈ ఒక్క విషయంలో ఎందుకు చెప్పరో నాకు తెలియదు.
ఓకే అండి, thank you అండి.
Okay, thank you.
ప్రస్తుతం మనం ఇంకో ఒక యువకుడు మన దగ్గర ఉన్నాడండి, అతను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా ఈరోజు ఓట్లు అనే సంగతి ప్రజలకు తెలుసో తెలియదు, కానీ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చేసి ఫార్టీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ జరిగిందండి. ఈ సంవత్సరం థర్టీ ఫైవ్ కూడా క్రాస్ అవ్వలేదు. ఎందుకంటున్నారు మీరు?
నాయకులు మంచిగా లేరు కాబట్టి చేయలేరు.
ఏందని అర్థం కాల.
నాయకులు మంచిగా లేరు కాబట్టి వేయలేరు ఓట్స్.
నాయకులు మంచిగా లేరని మనమే అంటే ఏంటండి, మనం యువకులం కదా, మనం ఓటేస్తే నాయకులు మారే ఛాన్సెస్ ఉంటాయి కదా. మనం వచ్చి ఓటేసి మన సరైన నాయకుడిని ఎన్నుకుంటే మారతారు కదా వాళ్ళు కూడా.
ఎన్నిసార్లు వేస్తారన్న, వేసినా కొద్దీ ఎవరు వచ్చినా వాళ్ళు వాళ్ళు వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ మా ప్రజలకైతే మంచి చేయట్లేరు కదా వాళ్ళు చక్కగా.
అంటే అంటే ఇప్పుడు ప్రజలు నాయకులు మంచిగా లేదని అంటున్నారు కదా, నాయకులు మంచిగా లేనప్పుడు గవర్నమెంట్ ఇంకో ఆప్షన్ ఇచ్చింది, నోటా అనే ఆప్షన్, దానికన్నా వేయాల్సింది కదా ఓటు.
వేయాలి కానీ వేయట్లేరు. మనం ఏం చేద్దామని,
అదే ఎందుకు ఎందుకు వేయట్లేదు అనుకుంటాం? ప్రధానంగా యువతనే వేయట్లేదు, పెద్ద మనుషులు వేస్తున్నారు, లేడీస్ వేస్తున్నారు, యువతనే ప్రధానంగా ఓట్లేదని ఒక ఆరోపణ వస్తుంది.
దేనికంటే ఏం చెప్తామన్నా అంతే దానికే మామ.
మనతో పాటు ఇంకొక యువకుడు ఉన్నాడు, అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, ఏం పేరండి మీ పేరు?
హలో రమేష్.
రమేష్ గారు. ఈరోజు హైదరాబాద్లో ఓట్లు ఉన్న సంగతి మీకు తెలుసా తెలియదండి?
తెలుసండి, వేసాం.
ఓటు వేశారా మీరు? వేశారు. అంటే ఇప్పుడు ప్రధానంగా మనం ఏం అడుగుతున్నామంటే, Grater hydrabad ఎలక్షన్లో ఓటింగ్ శాతం తగ్గింది, దానికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
రీజన్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఫోర్ డేస్ కంటిన్యూగా హాలిడేస్ వచ్చినాయి. మండే ఒకరోజు లీవ్ పెట్టుకోవడం వల్ల ఫోర్ డేస్ కంటిన్యూ హాలిడేస్ అయిపోయినాయి. దానివల్ల అందరూ ఊరు వెళ్ళిపోయారు అనుకుంటున్నాను నేను. ఇంకోటి ఏంటంటే రాజకీయ నాయకుల మీద నమ్మకం అనేది పోయింది అందరికీ చాలా వరకు. వాళ్ళే వాళ్ళు వాళ్ళు గొడవ పడ్డము, విసుగొచ్చేసింది ప్రజలకు. దానివల్ల ఓటింగ్ శాతం తగ్గింది అనుకుంటున్నాను నేను.
అట్లాంటప్పుడు మన దగ్గర చాలా ఆప్షన్ ఉంటుంది కదా, ఏమనంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, కరెక్ట్ మీరు అన్నది వాస్తవమే. అట్లాంటప్పుడు మనం యువత ముందుకొచ్చి ఓట్లు వేసి వాళ్ళని జరిపేసి కొత్త నాయకుని తెచ్చుకునే ఆప్షన్ మన దగ్గర ఉంటుంది కదా.
అవును కరెక్టే, కానీ ఫోర్ డేస్ రావడం వల్ల ఊర్లోకి వెళ్ళింది. ఇంకోటి కరోనా ఎఫెక్ట్ కూడా ఒకటి ఉంది కదా. ఇప్పుడు పెద్ద పెద్ద టెంపుల్స్లకే వెళ్ళలేక పరిస్థితులు ఉన్నారు. అలాంటిది ఓటు ఎక్కడికి వెళ్ళలేకుండా పండగలు కూడా మానేసారు చాలామంది. ఈ సిచ్యువేషన్లో ఎలక్షన్ అనేది పెట్టడం వల్ల అదొకటి మైనస్ అయిపోయింది. ఓటింగ్ పర్సెంట్ తగ్గడానికి మెయిన్ రీజన్ కరోనా ఎఫెక్టే. దానివల్ల వెళ్ళలేరేమో అని డౌట్ నాకు, అనుకుంటున్నాను నేను అలాగా.
అంటే యువ అంటే యువత మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే ఓన్లీ వాళ్ళు మెసేజ్లలో ఉంటారు, యూట్యూబ్లలో చాటింగ్లో చేస్తారు, ఫేస్బుక్లలో కొంచెం మంచి మంచి మెసేజ్ ఇస్తారు. అట్లాంటప్పుడు ఇట్లాంటి ఓట్ల సమయంలో వచ్చి ఓటేసి మన మన సమాజాన్ని మనం మార్చుకోవచ్చు కదా.
అలా ఏందనుకుంటారు, ఇప్పుడు ఓటింగ్ పర్సెంట్ ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందంటే అది దాంట్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ యూతే వేయొచ్చు కదా. ఇప్పుడు చూడలేరు కదా మీరు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎలాగో సిక్స్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎలాగో బయటికి రానివ్వట్లేరు ఇంట్లో. ఇప్పుడు చదువుకున్న పే థర్టీ బి ఎబో పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు రిస్క్లో పెట్టడం అని వాళ్ళు పంప పంపించట్లేరు. ఇప్పుడు టెంపుల్స్లో కూడా sixty five percent sixty five age ఎలా ఎలా ఎక్కువ ఉన్న వాళ్ళని పంపించట్లేరు. టెంపుల్స్లో కూడా అలో చేయట్లేదు, గవర్నమెంటే అలో చేయట్లేదు. అలాంటిది ఇప్పుడు రిస్క్లో ఎందుకు పెట్టుకుంటారు? ఎవరైనా లైఫ్ రిస్క్లో పెట్టుకోరు కదా. దానివల్ల ఓటింగ్ పర్సంటేజ్ తగ్గింది మెయిన్. ఇప్పుడు వెళ్ళి ఓటేయడం దగ్గర చూస్తే ఒక్క టేబుల్ పైన కూడా శానిటైజర్ బాటిల్ లేదు. అంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? శానిటైజర్ యూజ్ చేయమని చెప్పి గవర్నమెంటే కదా చెప్పింది.
అవును.
ఇప్పుడు ఒక్క టేబుల్ మీద కూడా శానిటైజర్ బాటిల్ లేదు. ఎక్కడ మామూలు హోటల్స్లో ఉన్నాయి శానిటైజర్, ఒక టేబుల్కు రెండు ఒకటి ఉన్నాయి. అలాంటిది మరి గవర్నమెంట్ తీసుకోవాలి కదా అలాంటి చర్యలు.
అంటే మీరు ఏమంటున్నారంటే కరోనా ప్రికాషన్స్ పాటించకపోవడం వల్ల ఓటింగ్ శాతం తగ్గిందని మీరు అంటున్నారా?
అదే మెయిన్ రీ రీజన్ అనుకుంటున్నాను నేను, వేరే ఏం లేదు.
అంతే, వేరేదేం లేదంటున్నారు.
ఇంకా కరోనా ఎఫెక్ట్ ఒకటి బాగా పడింది.
వేరే
ఇప్పుడు పక్కన ఆంధ్రప్రదేశ్లో మొన్న వాళ్ళు రమేష్ ఎవరు అతను ఎన్నికల ఎన్నికల అధికారి వద్దంటే క్యా కోర్టుకు వెళ్ళిండ్రు, అది క్యాన్సిల్ చేసిర్రు, ఈ కరోనా టైంలో పెట్టకూడదు అని చెప్పి. అదే ఇక్కడ ఎందుకు పెట్టారు మరి? ఇది కరోనా టైమే కదా, ఇక్కడ కూడా పెట్టకూడదు కదా. మెయిన్ రీజన్ కరోనా ఎఫెక్టే.
ఓకే అండి, thank you అండి. ఇంకొక యువకుడు మనతో ఉన్నాడు, అడుగు తెలుసుకుందాం. ప్రధానంగా ఈరోజు ఓటింగ్ శాతం తగ్గింది, ఎందుకు తగ్గింది అనేది క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఆరోపణ ఏమొస్తుందంటే యువత ఓట్లు వేయలేదు, యువత ముందుకు రావట్లేదు ఓట్లు వేయడానికి, దానికోసం తగ్గింది అని ఆరోపణ ఉంది. దాని మీద ఏమంటారు మీరు?
ఎందుకు తగ్గిందంటే ఈ- ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎందుకు వేస్తలేరంటే ఇప్పుడు నాయకులు కరెక్ట్ నిలబడలేరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్వార్థపూరిత నాయకులు అయ్యిండ్రు. ఇప్పుడు ఈ రోజుల్లో స్వార్థపూరిత నాయకులు ఉన్నారు. వాళ్ళ చేస్తే మంచి చెడు జరుగుతుందనే నమ్మకం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల్లో నమ్మకం లేదు. వీళ్ళని ఇప్పుడు ఓటేసి గెలిపించినాం, గెలిపించిన తర్వాత పని జరగదు అనే ఒక థాట్తోని ఓట్లు వేయట్లేదు.
అట్లాంటప్పుడు మనం మార్చుకోవచ్చు కదా, మన నాయకుడు మనం మార్చుకోవచ్చు కదా.
మన ఒక్కరి ద్వారా కావట్లేదు. ఇప్పుడు ఒక్కళ్ళ ద్వారా సమాజం మారుతాం లేదు, అందరూ మా అందరిలో మార్పు రావాలి.
మేము చెప్పేది కూడా అదే కదా, అందరం కలిసి ఓట్లు వేస్తేనే కదా సమాజం మారేది.
అవును, మీరు చెప్పేది కరెక్టే, కానీ అవే వేయట్లేరంటే ప్రజల్లో అవేర్నెస్ లేదనమాట. అవేర్నెస్ పెంచితే ఓటు శాతం పెరుగుతుందని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం అవేర్నెస్ కల్పించడంలో ఫెయిల్ అయింది అనుకుంటున్నారా మీరు?
నేను అదే అనుకుంటున్నా, అవేర్నెస్ పెంచలేరు కాబట్టి ఓటింగ్ శాతం తగ్గిందని నేను అనుకుంటున్నా. అది అది
ప్రధానంగా యువత ముందుకు వస్తేనే కదా, ఇప్పుడు దేశ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే ప్రధానంగా యువత చేతిలో ఉందంటారు.
యువత చేతిలో ఉందండి.
అట్లాంటప్పుడు యువత ముందుకు వచ్చి ఓట్లు వేస్తేనే కదా యువత మన మన దేశ భవిష్యత్తు మారేది. ప్రధానంగా టూ థౌసండ్ సిక్స్టీన్లో వచ్చేసి ఫార్టీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ జరిగింది మన హైదరాబాద్. అంటే హైదరాబాద్కి first of all bad name ఉంది, ఏమని ఓటింగ్ శాతం రాదు, ఓటింగ్ పేరు చాలా బద్దగస్తులని. ఇట్లాంటి టైంలో ఓటింగ్ శాతం పెంచుకుంటే మనకే మంచిది కదా.
అవును, పెంచే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఆ, ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్స్ ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు సెలవు సెలవు ఇట్లా ఏవి ఇవ్వలేరు కదా, హాలిడేస్ ఇవ్వలేరు. First of all main thing ఏంటంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు జాబ్కి వెళ్ళిపోయారు, ఏమేద్దాంలే అన్నట్టు ఒక నెగ్లెక్ట్ చేశారు అంతే. నెగ్లెక్ట్ వల్ల ఓటింగ్ శాతం తగ్గింది అంతే.
అంటే ప్రధానంగా ఏమంటున్నారంటే హాలిడేస్ ఇవ్వలేదు, దానికోసం ఓట్లేదు. అంటే ప్ర మీ ప్రభుత్వం కల్పించుకొని హాలిడే ఒక ప్రకటించి ఉంటే ఓటింగ్ శాతం పెరిగేదని మీ మీ అభిప్రాయం?
లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం హాలిడే ఇచ్చారు, హాలిడే ఇచ్చారు. ఈ ఇయర్ ఈ ఇయర్ ఇవ్వలేదు. ప్రైవేట్ సెక్టర్లకు ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఇవ్వలేదు. అది దానివల్ల మేబీ అనుకుంటున్నాను నేను, దానివల్ల తగ్గిందని అనుకుంటున్నాను.
ఇంకా వేరే రీజన్ ఏం లేదా?
వేరే రీజన్ ఏం లేదు. రీజన్ అంటే ఇంకా అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సరైన నాయకులు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్, దాని ద్వారా ఒకటి. ప్లస్ ఏంటంటే ప్రైవేట్ సెక్టర్ ప్రైవేట్ కంపెనీలు ఉంటాయి కదా, లీవ్స్ అనేది శాంక్షన్ చేయలేరు, దానివల్ల కూడా తగ్గిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు అంటున్నారు ఒక సరైన నాయకులు లేరు, సరైన అవగాహన లేదు, వాళ్ళు వాళ్ళు ఉన్నారు నాయకులు మంచిగా లేరు.
అవగాహన
అట్లాంటప్పుడు గవర్నమెంట్ ఇంకో ఆప్షన్ ఇచ్చింది కదా, నోటా అనే ఆప్షన్, దానికన్నా వేయాల్సింది ఓట్లు.
వేయాల్సింది కానీ అదే ఇక ఏసీ ఏసీ కూడా వేస్ట్ ఎందుకు, మన ఓటు వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పి ఆ అవేర్నెస్ వల్ల కూడా వేయలేరు.
అంటే దానివల్ల ఓటు వేస్ట్ అవ్వదు కదా, అంటే ఒక ప్రభుత్వానికి ఒక హెచ్చరిక వెళ్తుంది కదా మన వల్ల, మన ద్వారా.
మన మనకు తెలుసు కానీ ఇంకా తెలియలేదు కదా ప్రజలకు, ఇంకా తెలియలేదు నోటా ఉపయోగించుకోవడం అని ఇంకా తెలియలేదు ప్రజలకు. అది
ప్రభుత్వం అవగాహన కల్పించలేదంట దానికోసం.
మెయిన్ మెయిన్ థింక్ ఏంటంటే ప్రజలకు అవగాహన కల్పించలేరు, ఓటు వినియోగించుకోవాలని చెప్పి ఇట్లా చేయలేరు అది.
అంటే ఇతను ఈ యొక్క యువకుడు చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఈరోజు ఓట్ల ఓటు ఉన్న రోజు కమ్సే కమ్ హాలిడే అని ఇవ్వాల్సింది, హాలిడే ఇవ్వలేదు కాబట్టి ఓటింగ్ శాతం తగ్గడానికి ప్రధాన కారణం అని అతను అనుకుంటున్నాడు, అతని ఒపీనియన్. హాలిడే ఇస్తే బాగుండేది. ఇంకో ఏమంటున్నాడంటే ప్రజల్లో అవగాహన లేదు, అవగాహన కల్పించాల్సిన ఓట్ల గురించి ఎంత తొందరలో పెట్టేశారు ఎలక్షన్, దానికి అవగాహన లేదు కాబట్టి తగ్గింది అనుకుంటున్నారు. ఓకే అండి, thank you.